Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Hare, Hare Rama, Hare Ram, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Ram, Ram Ram, Hare Hare. Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Ram, Ram Ram, Hare Hare. Krishna Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Krishna. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna. Swami Jai Jagannath. Jai Jagannath, Jai Jagannath, Jai Jagannath, Jai Jagannath. Jai Jagannath, Jai Jagannath, Jai Jagannath, Swami Jai Jagannath. Jai Jagannath.
నెక్స్ట్ ఈరోజు 7వ తారీఖు జూలై ఈరోజు జగన్నాథ రథయాత్ర సందర్భంగా దేశవ్యాప్తంగా శ్రీల ప్రభుపాద వారి యొక్క కృపాకటాక్షాల వల్ల ఎన్నెన్నో చోట్ల రథయాత్ర జరుగుతుంది. ఈరోజు అబిడ్స్ కంకణలో కార్యక్రమంలో హైదరాబాద్ రథయాత్ర సందర్భంగా ఆ భక్తులందరూ కూడా ఎంతో కష్టపడి ఎన్నో దానికి ఏర్పాట్లు చేశారు. రథయాత్రలో భాగంగా అందరికీ కూడా అన్నప్రసాద వితరణ, ఈ సాంస్కృతిక కార్యక్రమాలు, జగన్నాథ స్వామికి సంబంధించిన చెప్పండి కష్టం భారతి చేసుకున్నాం. వీటిలో ఈ సహకారం అందించి ఈ యొక్క నగర ప్రజలందరికీ కూడా నాయకులందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు.
వెంకటాచారు.
సంబంధించిన ఈరోజు 4 సంవత్సరాల నుంచి మనం జగన్నాథ రథయాత్ర సకారెక్ట్ చేస్తున్నాము. 6 సంవత్సరాలు మేము ఇస్కాన్ హైదరాబాద్ రథయాత్రలో బాగా.
శ్రీ శ్రీ జగన్నాథ స్వామి రథయాత్ర సంగారెడ్డి పట్టణంలో ఈసారి నాలుగోసారి నిర్వహించడం జరుగుతున్నది. అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ వారి ప్రచార కేంద్రం ఇక్కడ సంగారెడ్డిలో ఉంది. పేరు Bhakti Yoga centre, road number 3 విద్యానగర్లో ఉన్నటువంటి ఈ యొక్క సంస్థ ఆధ్వర్యంలో ఈ రథయాత్ర అనేది నిర్వహించడం జరుగుతున్నది. ఈ యొక్క రథయాత్రే కాకుండా సంవత్సరం పొడవునా వివిధ రకాల కార్యక్రమాలతో ఆధ్యాత్మికంగా అందరికీ జ్ఞానాన్ని అందజేస్తున్నాము. ప్రతి వారం భగవద్గీత తరగతులు నిర్వహించడం జరుగుతుంది ఆదివారం రోజున. సో ఈ రథయాత్ర అనేది ప్రపంచవ్యాప్తంగా ఇస్కాన్ ఆధ్వర్యంలో వివిధ దేశాల్లో, వివిధ పట్టణాల్లో ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క రథయాత్రకు మూలం పూరి జగన్నాథ్ ఆలయం దగ్గర ఉన్నటువంటి రథయాత్ర విశ్వ ప్రసిద్ధమైనటువంటి రథయాత్ర. శ్రీల ప్రభుపాదుల వారు దీన్ని ప్రపంచవ్యాప్తంగా ఆనందంగా నిర్వహించేలాగా ప్రభుపాదుల వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఇస్కాన్ ఆధ్వర్యంలో ఈ యొక్క రథయాత్ర జరుగుతుంది. సంగారెడ్డి భక్తులందరూ అధిక సంఖ్యలో ఈ రథయాత్రలో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. హరే కృష్ణ. ఈ యొక్క రథయాత్ర అనేది న్యూ బస్ స్టాండ్ నుంచి ప్రారంభమైనటువంటి ఈ రథయాత్ర చౌరస్తాలో ఉన్నటువంటి పిఎస్ఆర్ గార్డెన్ వరకు ఇది నిర్వహించడం జరుగుతుంది. సాయంత్రం జగన్నాథ స్వామికి అక్కడ అలంకార సేవ, అలాగే చెప్పన్భోగ నైవేద్యాల సమర్పణ, జగన్నాథ స్వామి యొక్క లీలామృతం యొక్క ప్రవచనం, అలాగే చిన్నపిల్లలకు సంబంధించిన సాంస్కృతిక కార్యక్రమాలు అనేకం ఉన్నాయి. అక్కడ 1000 మందికి అన్నప్రసాద ఏర్పాట్లు జరిగాయి. ఇంకా చాలా రకాల కార్యక్రమాలు సాయంత్రం అక్కడ ఉంటాయి. దయచేసి అందరూ అక్కడికి రండి. హరే కృష్ణ.
హరే కృష్ణ.
జై జగన్నాథ్,
జై జగన్నాథ్. హరే హరే కృష్ణ. ఈరోజు మేము ఇక్కడ జగన్నాథ స్వామి రథయాత్ర జరుపుతున్నామండి. ఇస్కాన్ భక్తి యోగా సెంటర్ సంగారెడ్డి వారి తరఫున ఈ జగన్నాథ స్వామి రథయాత్ర అనేది ప్రపంచం మొత్తానికి జగద్గురు శ్రీల ప్రభుపాదుల వారు అంతర్జాతీయ కృష్ణ సంఘ చైతన్య సంస్థాపకాచార్యులు ఏసీ భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారు ప్రపంచ వ్యాప్తంగా కూడా ఈ పూరిలో మాత్రమే జరిగే జగన్నాథ స్వామి రథయాత్రను ప్రపంచ వ్యాప్తంగా కూడా జరిపించారు. దాంట్లో భాగంగా మేము కూడా ఇక్కడ ఈ రోజు జగన్నాథ స్వామి రథయాత్రను జరుపుకుంటున్నాము. మామూలుగా ఏ గుడికైనా కానీ భక్తులు వెళ్తారు భగవంతుడి యొక్క దర్శనం కోసం. కానీ జగన్నాథ స్వామి యొక్క ప్రత్యేకత స్వయంగా భగవంతుడు, ఉత్సవమూర్తి కాదు, అర్చామూర్తి. స్వయంగా భగవంతుడి అర్చామూర్తి విగ్రహం తరలి వస్తారు భక్తులందరికీ కూడా తన యొక్క దయను ఇవ్వడానికి అని చెప్పేసి. సో ఈ రోజు ఇక్కడ సంగారెడ్డి నుండి అశేష జన సమూహం కూడా వచ్చేసి జగన్నాథ స్వామి నామామృతంతో ఈ కలియుగ పావన హరే కృష్ణ మహామంత్రం ఏదైతే ఉందో కలియుగంలో ఏకైక మార్గం భగవద్ధామానికి చేరుకునే మార్గం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ నామామృతంతో అందరినీ పావనం చేస్తూ ఈ రోజు ఇక్కడ అతి ఉత్సాహంతో భక్తులందరూ కూడా జగన్నాథ స్వామి వేడుకలు జరుపుకుంటున్నారు, రథయాత్ర ఉత్సవాలు. జై జగన్నాథ్!
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మనమంటే పూరి వెళ్ళి ఇదైతే రథయాత్ర గుంజలేమండి. కాకపోతే భక్తి సెంటర్ వాళ్ళ వల్ల మనకు ప్రాప్తం కలిగింది. జై జగన్నాథ స్వామి, జై జగన్నాథ స్వామి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ హరే రామ రామ హరే హరే. జగన్నాథోత్సవం చాలా అద్భుతంగా జరుగుతుంది సంగారెడ్డిలో.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!